దూరం దూరం అటు వచ్చింది.
బాగున్నారా? ఎమ్మెల్యే గారి కోడల్ని ఇద్దరికి రెండు ఓట్లు ఇస్తారు, ఎమ్మెల్యే ఎంపీ రెండు ఖచ్చితంగా ఫ్యాన్ కేసి గెలిపించాలా?
రెండు ఫ్యాన్
దామ్మా.
రెండు ఫ్యాన్ జగన్
చేయాలా? అందుతున్నాయి కదా పథకాలన్నీ. మా ఖచ్చితంగా రెండు ఓట్లు ఫ్యాన్ కేసి గెలిపించాలా, ఎమ్మెల్యే ఎంపీ. పాపని స్కూల్కి పంపిస్తున్నారా? స్కూల్ బాగుంది కదా, మళ్ళీ ఇలాగే బాగుంటది, గెలిపించండి. వెళ్ళొస్తా.
ఈ రెండు ఫ్యాన్ వేయాలి, జగన్ అనేసి గెలిపియాలి మనం, అంతేనా? అవును అంటామని చెప్పండి.
మరి ఎందుకంటే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను అందరికీ చాలా మంది కాడ చెప్తా ఉన్నా, ఒకసారి పేదలో ఉన్నటువంటి కుటుంబాలు బాగుపడాలంటే మళ్ళా జగన్మోహన్
రెండు ఫ్యాన్ వేయండి, సరేనా? చెప్పండి ఇంట్లో వాళ్ళందరూ చెప్పి సహాయం చేయండి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా గండవరం ఎస్టీ కాలనీలో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించమని కోరడం జరిగింది. ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఇచ్చే స్పందన చ- వింటుంటే చాలా ఆనందంగా ఉంది. మమ్మల్ని ఆదుకున్నాడమ్మా మా జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు మా ఎమ్మెల్యే గారు. మేము ఆయనను వదులుకోము. పోయినసారి కంటే ఈసారి ఇంకా మంచి మెజారిటీతో గెలిపిస్తాము. ఆయన ఎంతో అభివృద్ధి చేశారు. మాకే మాకు ఏ సమస్య ఉన్నా మేము నేరుగా ఇంటికి వస్తామమ్మా. మాకు ఆ స్వేచ్ఛనిచ్చారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాము అని చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది. Thank you అండి.
వచ్చినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. మరి ఇప్పుడు ఎవరో ఇప్పుడు దాకా ఉన్నటువంటి వాళ్ళని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు మరి కోటీశ్వరుని, కోట్లు ఉన్నటువంటి కోట్లు పడిగినెత్తినటువంటి వాళ్ళని వాళ్ళని కోవూరు నియోజకవర్గాన్ని పంపించారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు ఏ రోజు కూడా అమ్ముడుపోయేటువంటి ప్రజలు కాదు. ఇంతకన్నా కోటీశ్వరులు కూడా గతంలో ప్రసన్న కుమార్ మీద పోటీ చేసినారు.
ఏ రోజు కూడా అమ్ముడు పోయి ఒక ఏదైతే మంచిగా మంచి కుటుంబానికి ఆదరిస్తారు, అదేవిధంగా ఈ రోజు కూడా నల్లపురెడ్డి కుటుంబాన్ని ఆదరించడానికి కోవూరు నియోజక ప్రజలు ఎప్పుడెప్పుడా మే పదమూడు వస్తుంది, ఎప్పుడెప్పుడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ప్రసన్న కుమార్ రెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యేగా చేసుకుని విజయసాయిరెడ్డిని ఎంపీగా చేసుకుని ఈ నియోజకవర్గ అభివృద్ధి మరి జిల్లా అభివృద్ధి కూడా ఇదే విధంగా కొనసాగాలంటే మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలి. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. మనందరం కూడా రేపు మే పదమూడు జరిగేటువంటి ఎలక్షన్లు అందరం కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, వాలంటీర్లు ప్రతి ఒక్కరు కూడా మీరు మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ తోబుట్టులకి అందరికీ చెప్పి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని మీరందరూ దీవించి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.